balakrishna గారి సినిమా జీవితం ఒక ఎత్తు అయితే మీరు టాక్ షో అసలు unstoppable అనేది అదొక అన్స్టాప్ మీ అసలు ఒక రకంగా balakrishna టూ పాయింట్ వన్ పరిచయం చేసింది అనుకోవచ్చు ఒక రకంగా. అంటే insider of the Balakrishna present అయ్యారేమో ఆ షోలో అనిపిస్తుంది.
ఈ ఇన్సైడ్ మీకు అక్కడ షూటింగ్లో మా ఆర్టిస్ట్ దొరికితే చెప్తారు.
అదేనండి. సో అది చేయాలన్న అది చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది సార్? అంటే అట్లాంటి షోస్ చేయాలి అనే ఆలోచన.
నా షో చేయాలని ఇప్పుడు లేదండి. దాని తర్వాత కూడా షో జరుగుతుంది. ఇప్పుడు థర్డ్ సీజన్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ అక్టోబర్కి టెలికాస్ట్ అవుతుంది విజయదశమికి. వాడు వచ్చి ఇప్పటికీ అడిగారు చాలామంది కూడా, ఇది సక్సెస్ అయ్యేసరికి చాలామంది అంటే నేను చేయను, నేను అక్కడ చేశారు కదండి, అది వేరు. అదే అరవింద్ గారి కోసం చేశాను నేను, ఎందుకంటే మాకున్న సంబంధం వాళ్ళ నాన్నగారు అల్లు రామలింగయ్య గారి నుంచి ఆయన ఒక్కడే మా నా ఇంట్లో చాలా చనువుగా వంటగదిలోకి వెళ్ళిపోయి మా అమ్మగారిని వెళ్ళి అమ్మా వచ్చారమ్మా ఒక టీ పెట్టమ్మా అని అంత చనువు ఏ ఆర్టిస్టు అక్కడ దాకా రామ ఆయన గది దాకా ఆఫీస్ రూమ్లో వచ్చి మాట్లాడి వెళ్ళిపోవడం తప్పితే ఎవరు అంత చనువు అంత చనువు లేదు ఎవరికి. అది అనుబంధం. చిన్నప్పటి నుంచి మేము కలిసి పెరిగాము. సరే ఆయన మద్రాస్ ఉన్న రోజులు తర్వాత సారి ఇక్కడికి వచ్చాను. ఆయన వచ్చి అడిగినందుకు ఆయనకి మన మాకున్న ఫ్యామిలీ అటాచ్మెంట్తో సరే చేస్తానని చెప్పడం జరిగింది. టైటిల్ కూడా నాది unstoppable. వాళ్ళు నేను పాట పాడా, ఇంగ్లీష్ పాడాను, దాంట్లో సరే అంతా అయిపోయాక పిచ్చాపాటి కూర్చొని చిరుతులు తింటూ అయిపోయిందిగా చేస్తాను కదా అయిపోయింది. సరే అరవింద్ గారు పాటని పాడే వింటారా సరదాగా అన్నాను. పెట్టండి బాబు వింటానన్నాడు ఆయన. అది ఇంగ్లీష్ పాట, అది ఇప్పుడు నేను ఆల్బమ్ కూడా షూట్ చేయబోతున్నాను.
అవునండి.
ఎందుకో పాడాలనిపించింది. తెలుగు పాడాం, మీరు అడగచ్చు ఇంగ్లీష్ ఎందుకంటే మీకు తెలుగు కదా, తెలుగు పాడేసాం, తెలుగు మా అమ్మాయి పెగ్లా పాడేశాను, దాని తర్వాత స్టేజ్ మీద శివశంకర శివానంద లహరి పాడేశాను. సో రెండు పాడేశాను, ఒకటి కమర్షియల్ పాడాను, ఒకటి ఎవడు అన్నిసార్లు సాధ్యమైన పాట పాడేశాను. అంటే ఘంటసాల గారు ఆయన ఆయన మాస్టర్ గారు, ఎందన్న మాస్టర్ పిలిచేవారు నాన్నగారు కూడా ఆయన్ని. సో ఏదో ఒక తపన లోపల అటువంటిది ఆ పాట వినిపించింది. అది ఆ పాట పేరు unstoppable. అంత విని బాబు ఈ టైటిల్ చాలా బాగుంది బాబు నాకు ఇస్తారా అని అడిగాడు ఆయన. అయ్యా అరవింద్ నువ్వు అడగడం ఏంటి, నేను కాదనడం ఏంటి, తీసేసుకో టైటిల్ అన్నాను. లేకపోతే ఎవరికి ఇవ్వను నేను ఆ టైటిల్ సినిమా ఆ పాట అంటే. నాకు ఒక నమ్మకం ఏంటంటేనండి, ఇప్పుడు ఏది బయటకు వచ్చినా అన్ ముందు విషయం ఉండాలి. నా సినిమా అయినా సరే ఏది పొక్కినా బయటికి ఇది అని అదని నేనేం కేర్ చేయను. సార్ వాళ్ళు ఏదో ఫోటో వచ్చేసిందండి మీ గెటప్ అయితే ఏంట్రా, రేపు వస్తారు సినిమాలు చూస్తారు థియేటర్కి, నమ్మకం వాళ్ళు వస్తారు తప్పకుండా థియేటర్కి చూస్తారు నా సినిమా అని ఒక నమ్మకం నాకు ఎప్పుడు.
ఏం సార్ ఏం సార్ unstoppable పాట ప్రేక్షకుల కోసం చిన్న రెండు లైన్లు.
అబ్బే అది షూట్ చేశాక చూద్దాడు అది అదొక నమ్మకం నాకు. కానీ కొన్ని కొన్ని విషయాలు నేను జాగ్రత్తలు పడ్డా. భైరవదీపం ఉంది, దాంట్లో కురూపి గెటప్ ఉంది, హంట్స్మన్ ఆఫ్ నాటర్ అంటే ఆ రంభగా శాప పెట్టడం, అలా మారడం, అది మాత్రం ప్రొడ్యూసర్లు కొంచెం బయట పబ్లిష్ చేద్దాం ఉన్నారు.
మదర్
నేను ఆపేసేవాడిని, వద్దండి చేయకండి, అది చేశారంటే మన సినిమా ఆడదండి, ఎందుకంటే ఇలా చూపిస్తున్నారా అని ఫ్యాన్స్ చాలా డిసప్పాయింట్ అవుతారు. అదే థియేటర్లో చూస్తే ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారు, తేడా ఉంది దానికి దీనికి.
ఫ్లో వచ్చేస్తుంది.
అంటే అక్కడ ఎవరి కోసం చేసాం, కథలు ఇన్వాల్వ్ అయిపోతారు, ఇన్వాల్వ్ అవుతారు అన్నాను.
ఎగ్జాక్ట్.
బాబు మాకు బిజినెస్ కూడా బాగా ఇదవుతుందంటే, బిజినెస్ పక్కన పెట్టేయండి, బిజినెస్ ఇంకా బ్రహ్మాండంగా సినిమా ఆడుతుంది, ఇంకా మీకు ఎందుకు వదిలేయండి వెంకటరామారెడ్డి గారితో నేను గ్యారంటీ ఇస్తున్నా, ఆ స్టిల్ మాత్రం బయటకు రానివ్వద్దన్న. రానివ్వలా మేము, అలాగే పొంచి ఉంచేసాం. సినిమాలో ఒకసారి చూసేసరికి ముందు ఫ్యాన్స్ అంటే వెళ్ళిపోయారు బా కథలోకి. అదేదో జానపదం, ఎగిరే గుర్రం, ఇక్కడేదో తుంబుర, అదేదో చిన్న చిన్న మరుగుజ్జులు, లెల్లిపుట్సు, ఆ కథలోకి వెళ్ళిపోయారు.
అవునండి,
చందమామ కథలాగా దాంట్లోకి వెళ్ళిపోయారు, ఒక వేరే లోకంలోకి వెళ్ళిపోయారు. అట్లాంటిది సడన్గా పాత్ర చూసేసరికి కొంచెం నొచ్చుకున్న ఫ్యాన్స్, క్లాస్ ఆడియన్స్ అంతా కూడా వాళ్ళు అప్రిషియేట్ చేయడం మొదలుపెట్టారు, లేచి చప్పట్లు కొట్టారు.
కంటిన్యూటీ వచ్చేసింది మీ దగ్గర.
ఒక్కసారి ఆడు కూడా వాళ్ళతో పాటు లింక్ అయిపోయారు. అందరినీ ఒక సమ సమానమైన అభిప్రాయాన్ని తీసుకొచ్చాం మనం.